నట్లు మొత్తం 4.
నట్లు ఇప్పేసి తీసుకొని పోయారు. దీని తాళం వేస్తే అయిపో మనం. నన్ను పండుకో పండుకో అంటేనో పోయి ఇంట్లో పండుకుని.
సరే అలా చూసుకుంటూ వెళ్ళేసరికి ఈ చెక్క వెనకాల టైర్ మీద ఉంది.
ఎన్ని గంటలకు ఎన్ని ఇట్లా దొంగలు ఉంటారు లంజ.
కొత్త బ్యాటరీలు తీసుకొని వచ్చి వేసుకొని ఆటోనారు. కొత్త బ్యాటరీలు వచ్చేసినాయి, ఉప్పల్ నుంచి వచ్చినాయి.
ఇద్దరు మడదాం, ఇద్దరు మడదాం ఉండు. బండి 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 తోలుతాడు బండి బండి ఇప్పుడు బండి తీసుకుపోయేది.
ఇంకా మన 2 పట్టాలు ఉన్నాయి డ్యూ.
మొత్తం లైట్లు ఆన్ చేయి. అబ్బా
మనం బండి వచ్చేసి రేడియం షాప్ దగ్గర పెట్టినాం, ఇప్పుడే వచ్చినాం. అయితే ఆటోనగర్ తీసుకోవాలి బండి, రేడియం పని అయిపోయింది, డబ్బులు కట్టేసి పోదామని వచ్చినాం. వచ్చి చూసేసరికి బ్యాటరీలు లేవు. అక్కడ తీసి చెక్కలు ఇక్కడ పెట్టిర్రు, బ్యాటరీలు తీసుకొని వెళ్ళిపోయారు. నట్లు మంచిగా ఎంత ఈజీగా తీసేసారంటే మా షాక్ అవుతున్నా అసలు.
రోజు బండి
వాళ్ళు తీసిరేమో అనుకున్నాను నేను, ఏదన్నా ఎలక్ట్రీషియన్ సంబంధించి ఏం పని చేపియలే, ఎందుకు తీసిరబ్బా ఇది అని చెప్పి చూసరికి దొంగలు పడ్డారు.
అదే పైసక్క
ఆ రెడ్ బకెట్ దాంట్లో అడగాలి, అది చూడాలి. ఇంత దారుణంగా ఉన్నారు కదా ఆయన, ఇంత రోడ్డు మీద ఉన్నది బండి ఇట్లా ఎట్లా తీసుకుపోయారో అర్థమవుతలే.
ఇది సీసీ కెమెరాలు ఉంటే దొరికిపోవు.
ఇంతకుముందు 2 బండ్లు చేయించినాం radiumwork, ఇంతవరకు ఇట్లా జరగలేదు, ఫస్ట్ టైం ఇది.
ఇదేం పై చెక్క, ఇది పై ఇది
ఇప్పుడు ఉత్త చెక్కలు పెడితే ఏం చక్కదనం, ఆగు బ్యాటరీలు పెట్టాలి ఎట్లా, కొత్త బ్యాటరీలు తేవాలి మళ్ళీ.
అదే కదా అది పెట్టి ఉంటాను. అదే బోల్ట్ ఎక్కించి పెట్టినా.
నట్లు కూడా వీకిర్రు, నట్లు ఇప్పేసి తీసుకొని పోయారు.
ఈ నట్లు మొత్తం 4.
దీని తాళం వేస్తే అయిపో మనం. ఏదన్నా పండుకో పండుకో అంటేనో పోయి ఇంట్లో పండుకుని రూమ్ కాడ.
నన్ను పట్టుకుంటే మరి అది 1 2 అయినా కూడా వస్తుండే లేపుతుండే, అసలు డిస్టర్బెంట్ అవుతుందని నేను.
ఇప్పుడు ఏం చక్కదనం ఉంది, బ్యాటరీలు వాయే.
అది సీసీ కెమెరాలు ఉండాలి, అసలు సీసీ కెమెరాలు అనే ఉండాలి అన్నీ మన.
ఆ రెడ్ బకెట్ దాంట్లో అడిగిన మన ఫ్రెండ్దే అది, అది పని చేస్తలేవు అని అన్నాడు. ఒకసారి చెక్ చేస్తా అన్నాడు, మరి చూద్దాం ఆగు ఏమవుతుందో.
వాడు నట్లు గిట్లు తెచ్చుకుని చూడే వాడు
అదే
పానాలు గినాలు ఇంత మంచిగా తెచ్చుకుని చూడు తెలివితోనే.
12
చూసినట్టు
దొంగలకి ఏం పని దొంగతనం చేయడానికి.
12 13 పని ఎరుకోవానికి అది తెచ్చి నువ్వు బోల్ట్ ఉడబిక్కుని నట్లు నట్లకి ఎత్తుకుని పోయిండు ఆవిడ.
ఫోన్ చేస్తున్నా అతనికి, రెడ్ బకెట్ ఆయనకి చేసినావా?
చేసిన నాయుడికి నేను చేస్తా ఒక 5 నిమిషాలు అంటాను, చూసి చెప్తా అంటాను.
అన్ని చేసినాయి. అది డైరెక్ట్ ఇక్కడ దాకానే ఉంది, ఇక్కడ ఉంది కదా వాడు, ఇక్కడ ఇట్లా పెట్టింది కదా వాడు, ఆ మూమెంట్ కనబడుతుంది.
అదే జస్ట్ ఆడు ఒకటి తీసి కనిపెడితే చాలు, మనం ఈజీగా పట్టుకోవచ్చు.
అదే అదే
కానీ
వాళ్ళు లేడీస్ చూస్తారా?
బ్యాటరీలు తీసుకుపోయారు నైట్.
లేడీస్ లేరు.
ఎవరు చేస్తారు? అలా తక్కువ
లేడీస్ ఏం చేస్తున్నారు తీసుకున్నాయి.
మంచిగా చేసిరంటే
అది 12 13 పని వచ్చేది ఎరికే ఉంటుంది వాళ్ళకు.
అమ్మ ఈ కూడా లూజ్ చేసిర్రా, ఇంత కూడా డ్యామేజ్ కాలే, ఇంత మంచిగా తీసిరంటే ఇదేదో పని వచ్చినోడే తీసిండు, ఎలక్ట్రీషియన్ పని వచ్చినోడు, దీని గురించి తెలిసినోడే తీసిర్రు.
అదే పని వచ్చిన వాడు మంచిగా
నీట్గా ఇంత కూడా డ్యామేజ్ కాలే, మంచిగా లూజ్ చేసి తీసుకొని పోయారు.
ఆడ తీస్తారు, దాదాపు కూడా బిక్తారు లేపుతారు.
హలో అడిగినా బ్రో?
అది లేడీస్ ఆడ కూడా బిక్తారు.
చేస్తా అన్నాడు, కాల్ చేస్తా అన్నాడు. అది బయట పోతే పని చేయట్లే అన్నాడు. ఒకసారి కనుక్కొని చెప్తా.
అవునా, ఎట్లా కావాలి మరి?
కనుక్కొని చెప్తా.
సరే సరే.
అయిపోయింది.
నైటు నువ్వు వచ్చినప్పుడు
వచ్చినాం కాక. నేను మా డ్రైవర్ వచ్చాము.
ఏ
అయితే మహేష్ అన్న అయితే ఉంటాడు అనుకున్నాము. చూసినాం బండి చుట్టూరు స్టిక్కరింగ్ అయ్యి అప్పుడు కావలేదు కదా అని వచ్చేసరికి స్టిక్కరింగ్ అయిపోయింది. సరే అలా చూసుకుంటే వెళ్ళేసరికి ఈ చెక్క వెనకాల టైర్ మీద ఉంది.
ఎన్ని గంటలకు? ఎన్ని
4:40 అవుతుంది, 4:44 ఆ టైంకి ఆ చెక్క ఈ టైర్ మీద ఉంది.
ఈడ పెట్టి ఉన్నాయి, ఈడ పెట్టి ఉన్నాయి, ఈడ పెట్టి ఉన్నాయి చెక్కలు.
4:44 టైర్ మీద ఉంది. వెనకాల ఫోటో దిగా, ఎదురు ఫోటో దిగాను. చూసి అన్న ఉంటాడేమో, నెంబర్ ఉండిద్దేమో అని, నెంబర్ కూడా లేదు. ఇంక సర్లే అని వెళ్ళిపోయి మళ్ళీ మార్నింగ్ వచ్చినప్పుడు అన్న ఉంటాడు కలుద్దామని వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఉంది కాక అది.
2 గంటలకు నైట్ 2 గంటలకా?
4:44కి తెల్లవారుజామున ఆ చెక్క ఉందా నాకు అప్పుడు.
4 గంటలకా?
అంటే మామూలుగా స్టిక్కరింగ్ దేనికన్నా మనం పట్టించుకోం కదా, అన్నయ్య గురించి వచ్చాం కదా. ఇంకా వెహికల్ చూసాము,
రోజు పని కానీ ఈ వస్తువులు మన వీడియోలు చూస్తారు, పన్నిస్తారు మమ్మల్ని. ఎందుకు ఆడిపోతే అన్ని సీసీ కెమెరాలే ఉన్నాయిగా అనుకొని మేము ఇంటికి పోయినాం. కానీ ఇట్లా దొంగలు ఉంటారు, లంచ్ ఉంటారని మనం అనుకోలే. ఇలా మేము ఎప్పుడైనా కొత్త బండి ఒక ట్రిప్ కూడా ఇలా తమ్ముడు ఎంత చెప్పు, పాపం మస్తు ఖర్చులో పడవచ్చు మహేష్ అన్న, ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని కూడా కొంత తెలియదు.
చూసాను. అక్కడి నుంచి వచ్చినప్పుడు చూసాను.
కొడుకుని బస్ స్టాప్ కానీ ఇది స్టెప్ని కూడా బావు, ఈ స్టెప్ లేకుంటే స్టెప్ టైర్ కూడా బావు. ఇదివరకు అద్దం గ్లాసు కూడా అట్టే పళ్ళు తెంగారు. ఇట్లా
ఎదర గ్లాస్ కూడా అప్పుడు వీడియోలో భీముడిది,
అద్దం గ్లాస్ ఎందుకు మా యాదన్న బ్రో లేడు, మహేష్ అన్న లేడు అని అద్దం అట్లా పాలు తెంగారు. 3 అద్దాలు అయినాయి ఆ బండికి, భీముడికి.
అదే భీముడికి.
మళ్ళీ ఈ బండికి ఇది చేసి ఎట్ట పుట్టొస్తాడు నీ కుక్కలాగా దొంగ పుట్టిండా అని.
ఇట్లున్నారు దొంగలు, ఏం చెప్పేటట్టుంది ఏం చేసేటట్టుంది పరిస్థితులు. కొత్త బండి 2-3 రోజుల నుంచి ఇన్న ఉంటుంది, మంచిగా గమనించిండు ఓడాడు. హాయిగా ఇక మంచిగా వస్తుంది, పుణ్యానికి వచ్చిన సొమ్ము, మంచి ఇంటికాడ కూర్చొని తిందాం 4 రోజులు అనుకున్నట్టుండు, వేసుకోవేండి. ఇక
ఒక్కొక్క బ్యాటరీ గడ్డకి ఎంత అనుకున్నావు?
పని చేసుకోబుద్ధి కాదు, పని చేసుకునేటోళ్ళని ఇట్లా ఆగం చేస్తుంటారు. కొత్త బ్యాటరీలు తీసుకొని వచ్చి వేసుకొని ఆటోనగర్ వాళ్ళు ఎలక్ట్రీషియన్ పని ఉంది ఇంకో కొంచెం, ఆ చిన్న చిన్న లైట్ల పని అది ఒక్కటి చేయించుకుంటే అయిపోతుంది. ఇక సబ్స్క్రైబర్లు కూడా నైట్ వచ్చిర్రంట, మామూలు ఫోటో దిగుతాను కానీ చెప్పేసి వచ్చి చూస్తే అప్పుడు చెక్కలు ఆనే ఉన్నాయంట బయట.
తెల్లారి గంట 4 గంటల కట్ట
సెకండ్ టైం తీసుకునే వేరే ఉంటాయి, ఫస్ట్ బండితో వచ్చినవి వేరే ఉంటాయి ఒరిజినల్ బ్యాటరీలు.
మళ్ళీ పెన్లు అయితే
మంచి రోడ్డు మీద ఇట్లా పోతుంటే రోడ్డు మీద బండి పెట్టినాం, ఎన్నో బండ్లు ఉన్నాయి ఇక్కడ. ఇంక కొత్త బండి అని ఆయంగా అన్నారు, మంచి కొత్త బ్యాటరీలు అని చెప్పేసి మంచిగా వేసుకోయారు చక్కదనంగా.
బొచ్చడి బండ్లు ఉన్నాయి. అది కావాలని కూడా వేసుకుపోతారు చెట్టు అయ్యి లంజవాళ్ళు ఇలా తినాలి అని.
పోనీ తీయ అదన్నా,
ఇటువరకు మన భీముని అద్దం ఎట్ట బలి 3 అద్దం అది.
మనం బాధపడితే ఆడ హాయిగా తింటాడు తీ, 4 రోజులు తిని మన కడపలో తింటాడు,
ఏ తిని అమ్మలు నాకు మళ్ళీ గదర కూతలు వస్తున్నాయి. కానీ ఇక
తినని తీయగా. అన్న మనకి యూట్యూబ్ ఛానల్ ఉందనుకో ఫ్రీగా ఇస్తా అయిపోగా బ్యాటరీలు,
ఇది ఉన్నాయే తెంకపోతే అంటే ఇంకా పెరిగిస్తాడు అయ్యా మగ్గు అన్నీ ఉన్నాయి. చదువుకోలే నేను 3 చేతలు, నాకు 3 చేతలు మాటలు వస్తాయి.
మనకు మంచిగా ఇస్తారేమో అనుకుంటే ఇంకా మళ్ళీ వేసుకోపోతారు.
వాళ్ళు మంచి పనులు చేసిరా అని నేను ఇంకా ముద్దుగా చెప్పను. అయ్యా ముద్దుగా నా అచ్చమైన పనులు చేసిరని.
పట్టాలకు వచ్చినాం, ఇక బ్యాటరీలు ఆర్డర్ చేసినాం, ఏం చేస్తాం మన దరిద్రం అట్లుంది. ఈ పట్టాలు కొని పెడితే ఈ పట్టాలు కూడా వేసుకోపోతారు, మాకు ఇదో భయం వచ్చింది ఆయన, ఏది కొందామన్నా భయం ఉంది కొత్త బండి మీద.
ఇదొద్దు ఇదొద్దు.
చూద్దాం సైజులు. 45 35 అయితే బాగుంది, కానీ 45 30 ఉందంట సైజు. ఇప్పుడు టెంపరీగా మనకి విజయవాడ సైడ్ పోయేదాకా ఈ పట్టాలు తీసుకుందాం. రబ్బర్ పట్ట ఒకటి ఆడ తీసుకుందాం. గోడంలో పోయి పట్టాలు చూసి సెలెక్ట్ చేసుకుందాం. కిదరే చలో ఆజో.
వరకు పట్ట
తాళ్ళు అయితే 3 బండ్లకి ఇన్నే, ఇక ఈ బండికి ఆ బండికి ఆ బండి 3 బండ్లకి ఇన్నే తీసుకుంటున్నాం.
ఈయన మంచిగా తీసుకుంటా మా షర్టు మంచి మంచి.
ఏం చెప్తున్నావు? అవుర్ బిల్ అయితే బాయ్.
ఇది ఎంత పొడుగు ఉందట సైజు?
దానిలో సైజ్ ఏం కావాలి?
ఓ ఒంటి పొర కాలే, ఒక పొర రెండు పొరలు లేపలేము.
సింగిల్ సింగిల్ బోల్తే దానిలో నీకు 40 18 వస్తా.
తాళ్ళ మధ్యలో మధ్యలో వేరే చేస్తారు, అంతా కల్తీ చేస్తారు. అంతా ఇదే ఉండాలి ఒరిజినల్గా. మధ్యలో వచ్చేసి ఇంతకుముందుకు మేము అక్కడ పోయినప్పుడు మనం చార్మినార్ దగ్గర దివాన్ దేవుడు పోయినప్పుడు మధ్యలో ఏముందంటే ఇట్లాంటి పూలమాల కొట్టే దారం, ఆ దారం మధ్యలో వేసి మిక్స్ చేస్తారు.
అవులే.
ఎందుకంటే ఇది ఒరిజినల్, ఇది ఉండాలి, ఇది అసలైన తాడు. ఈయన తీసుకున్నాం అందుకనే ఇది ఒరిజినల్ ఉంటుంది.
ఆడు ముడి పడతట్టు ఉండాలి, పొడిబిక్కి తట్టు ఉండాలి, మళ్ళీ డబల్ డబల్. ఇది లావు ఉన్నదా అని.
పూరా సేమేనా? ఓ
కోసుకోపోతే చేయి కోసుకోపోతే. आपको कौन सा लेना?
ఏమో ఎంత వచ్చిర్రా నాయన?
45 बोला ना लेंथ विड्थ में 39 है।
పోనీ అమ్మా, ఎంత 80
फिर ये आपको रबर 1 900.
ఎంత అది? 82?
21 21.
ఒక పాయింట్ తోటి ఉంది
18 बोलते 18 दे।
కదా. అలే ఏ రేట్ ఎంత దీనికి? ఎన్ని కిలోలు? బా సెటు
పట్టాలు తీసుకున్నాం, ఇక పోతున్నాం బండి కాడికి. ఆ బ్యాటరీలో ఆయన వచ్చిండంట, పోయి ఆ బ్యాటరీలు ఫిట్ చేసి మళ్ళీ ఆటోనగర్కి వచ్చి చిన్న లైట్లు ఫిట్ చేసుకొని పార్కింగ్లో పెట్టేస్తాం.
బయట
ఇంకా బయట పెట్టాం ఇప్పటి నుంచి. ఇక్కడ ఏదో మన ఏరియా కదా, ఆడ ఉంటారులే మనోళ్ళు, ఆడ తిరుగుతూనే ఉంటారు కదా రోడ్డు మీదనే కానీ చెప్పేసి పెడితే ఇంత పని అయిపోయింది.
బయట పెట్టేలే. ఏ నడుచుకుంటూ పోదానికి అక్కడ పోతావు అయితే నాకు నడుచుకుంటూ పోదాని.
నడుచుకుంటూ పోతావు పా మరి పా.
మరి ఇక పోతున్నావు అంటున్నావుగా, మా కార్లో వేసుకుని పోదాం పా, ఆటోలో వేసుకుని పోదాం పా అంటున్నావా నువ్వు?
ఇంకా కార్లు వేసుకొని పోయి బండిల పైన ఎక్కిస్తాం. ఇంకా మన 2 పట్టాలు ఉన్నాయి డ్యూ. ఒకటి వచ్చేసి క్లాత్ పట్ట, ఇంకోటి వచ్చేసి వర్క్ పట్ట కాగితం. అవి రెండు రేపు తీసుకొని పోవాలి వచ్చి.
కవర్లు పొడుగు తీసావా? తాళ్ళు తాళ్ళు సార్ ఫస్ట్ ఆ క్యాన్ ఏం అవతల పాడదాం అది.
మిగిలిన అన్నీ వచ్చేసినాయి. ఇక రబ్బర్ పట్ట వచ్చింది, తాడు వచ్చింది, చిన్న తాడు వచ్చింది. ఇది ఎందుకంటే ఇది గూడు కడుతుంది, గూడు కట్టేటప్పుడు తాడు వేసి దానిపైన పట్ట వేస్తాం.
ఇది తీరాదు, తీరరాదా?
దానిపైన మళ్ళీ ఒక 2-3 లైన్లు వేస్తే కథం, ఇక పట్ట లేకుండా ఉంటుంది. ఇదే చిమ్మ ఇంత సీరియస్గా అంటే ఇప్పుడు కొడతావా పట్ట?
మరి అది సిమ్మున
కొత్త బ్యాటరీలు వచ్చేసినాయి, ఉప్పల్ నుంచి వచ్చినాయి.
ఇద్దరు మాడదాం, ఇద్దరు మాడదాం ఉండు.
మనం ఆర్డర్ చేస్తే తీసుకొచ్చిండు, డెలివరీ చేసిండు. పట్టు పట్టు ఒక్కరికి లేస్తాయి.
మరి అందుకనే ఇద్దరు పడతా అంటే నువ్వు పుట్టులో పడతా. అమ్మ ఎంత వరకు ఏ బాగా పట్టు,
పట్టు
నడులు పట్టుకుంటాయి ఒకరికి ఎట్లా వాళ్ళు అట్లా.
లేపు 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 లేపు, ఒక్కరిని లేపు, ఒక్కరిని లేపలేవా?
ఏ బాగా పట్టు లేపలేము.
ఇప్పటికే బ్యాటరీలు పోయినా మా బాధ మాకుంటే నీకు కామెడీ అవుతుంది.
ఏదో తెలిసిన చేత మనకు దోస్తులు,
మనకు తెలిసిన బ్రదర్ కాబట్టి మాకు కొంచెం తక్కువగా తెచ్చిచ్చిండు.
మనకు తెలిసిన వాళ్ళు.
ఇక్కడ ఏడ అడిగినా ఎక్కువనే చెప్పారు. ఉప్పల్ నుంచి వచ్చినాయి. ఇప్పుడు మనకి మన బ్యాటరీలు ప్రైస్ వచ్చేసి 24,000 రూపీస్. రెండు బ్యాటరీలు, ఒకటి 12,000 రూపాయలు అంట. బిల్లు కూడా తీసుకొచ్చింది మనకి. కంపెనీ నుంచి వచ్చేమో వైట్ బ్యాటరీలు వస్తాయి, ఇవి వచ్చేసి మనకి రెడ్ వస్తాయి.
క్యాపులది. ఓకే, ఇప్పుడు మన బ్యాటరీలు తీసుకొచ్చింది అయితే మన బ్రదరే అనమాట. మన బ్రదర్ దగ్గర ఏంటంటే కొత్త బ్యాటరీలు ఏం దొరికితే, పాత బ్యాటరీలు ఏం దొరికితే తక్కువ బడ్జెట్లో కొనుక్కోవాలనుకుంటే నెంబర్ పెడతా, ఆ నెంబర్కి ఫోన్ చేయరు. ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మనోడు మాట్లాడతాడు, మీకు తక్కువ బడ్జెట్లో బ్యాటరీలు ఇప్పిస్తాడు. వర్షం అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయింది, radiumwork అంతా కంప్లీట్ అయిపోయింది. పోతున్నాం ఇక పార్కింగ్లో పెడతాం. ఈ బయట ఏడబడితే ఆడ పెట్టినాం అనుకో దొంగతనాలు జరుగుతున్నాయి నాయన, మా వల్ల అయితే లేదు. ఇవాళ 24,000 రూపాయలు బొక్క కొత్తగా ఏదన్నా 150 రూపాయల రేడియో వేపిస్తానికి 25,000 బొక్క చేస్తే ఏం చేయాలి?
25,000 100 రూపాయలు ఒక్క గంట సేపు అయితే అయిపో. 12 గంటల దాకా చూసినా కానీ ఏం చేస్తావు?
ఏం గంట సేపు ఏమో. లైట్లు ఎట్లా వస్తున్నాయి చూడరు ఒకసారి బండికి.
ఆయన కారులో చూసి పోనీ ఇక పోనీ జర ముందు పోయింది నాన్న. సూపర్ వస్తున్నాయి లైట్లు.
బాగున్నాయా?
ఏ సూపర్ పార్కింగ్ లైట్లు మాత్రం బాగా వస్తున్నాయి.
సూపరా?
అయ్యి
వర్షం తగ్గుతాను పట్టాలు వేస్తాం పైన, లేకపోతేనో రేపు పొద్దున వేస్తాం. ఇంకోటి ఏంటంటే ఒకటి దీనికి కలర్ లైట్ జెండా లైట్లు పెట్టాలి, అది కూడా రేపే పెడతాం.
తడుస్తున్నాం తడుస్తున్నాం.
వర్షం వస్తుంది అతుకవు, గమ్ము పోతుంది.
ఇంకా ఇంకా పో, ఆగుతావు గంటకి పో. రాండి రాండి. అదే అంటే
ఇప్పుడు జామ్ అయిపోతున్నాయి బండ్లు. నమస్తే అన్న. అమ్మ ఏంది ఇది, వర్షం వచ్చేసరికి మొత్తం జామ్ జామ్ అయిపోయినాయి రోడ్ అంతా.
వర్షమే
మరి ఏం కనిపిస్తలేదు మరి సైడ్లకి తగులుతుందేమో అని భయం అవుతుంది.
కాదా మరి? ఇప్పుడు చూస్తే కటింగ్ కాడ పెట్టిన దొర ఓళ్ళు కావచ్చు. చూడు చూడు, అవతల తలకాయ
మా అమ్మ ఏదైనా కొడతట్టేమో
కాదు బండి అది ఉన్నప్పుడు అవతల తలకాయ పెడితే అయిపోతుందిగా. చక్కగా చేసుకోండి మళ్ళా. చూడు అది నల్లంగి మళ్ళా కనపడతాడు.
ఇంకా తయారు.
పోలేరా స్వామి, మాకాయ చూసి అక్కడ కారు గుద్దావు, మనకాయ చూస్తే మీరు మాకనా?
వర్షాలు పడితే అయితే అన్నిటికీ ఇబ్బందేనే, లోడింగ్ లైన్ ఇబ్బందే, అన్లోడింగ్ లైన్ ఇబ్బందే, పట్టాలు తడుస్తాయి, బండి తడుస్తుంది, ప్రతిదీ ఇబ్బంది.
ఇక బండిదా
లారీలకు అయితే వర్షం పడితే రోడ్డు కనపడదు సరిగా, బండ్ల కిందికి వచ్చింది కనపడదు, బండ్లు దిగబడతాయి, ఏదైనా సరే ఇబ్బందే.
ఏం చేస్తాం ఇక.
జర్నీలకు రోడ్ల మీద వెహికల్స్కి ఏ వెహికల్ కానీ ఇబ్బందే. అమ్మ ఈ టర్నింగ్లలో అయితే ఈ వర్షం వస్తే మస్తు ఇబ్బందే. వచ్చి ఇరికిస్తూనే ఉంటారు సందులలో, ఏడో ప్లేసే లేదా.
అదేంటే
ఆయన అటు నుంచి ఇరికిచ్చా, ఈయన ఇటు నుంచి ఇరికిచ్చా, ఒక బండి ఆయన అయితే నా టైర్ కిందకే వస్తాడు. ఈ గుంతలలో మళ్ళీ నీళ్ళు ఏడాగినా తెలియదు. మనం ఇట్లా కష్టపడి మనం బ్యాటరీలు కొనుక్కుంటే వాళ్ళు బ్యాటరీలు కాడు మంచిగా వర్షాలు వంతుండే, ఎండకు వంతుండే,
ఎట్లా నిబ్బరికిస్తుందో నన్ను ఏమంటారు ఏం సంగతి పాపం. మా వీడియోలు చూస్తే వాళ్ళ అన్నయ్య తమ్ముళ్ళే ఇంత కూడా ఆలోచించాలి.
ఏదన్నా ఎన్ని తిట్లు తిడతాడని కూడా ఆలోచిస్తలేడు ఆయన.
అమ్మ కనికరం లేని మా అమ్మ
నీ తిట్ల కన్నా భయపడాలి ఆడు ఇవాళ, నీ తిట్ల కన్నా భయపడాలి, మళ్ళీ చేయొద్దు, ఏ బండి తీసుకోవద్దు.
అంతే అట్లా తింటా మంచిగా ఎంత బాధపడ ఎంత కష్టపడుతున్నాము. రాతి బావులు సచ్చేది బతికేది.
ఈ వర్షాలల్లా ఈ బాధలు పడుకుని నడుపుతుంటే అనుకో మంచి ఇంట్లో బండి బ్యాటరీలు వేసుకోవద్దు ఆడాడు.
కట్ అవుతుందా చూడు.
పార్కింగ్ దగ్గరకు వచ్చేసినాం. బండ్లు తక్కువనే ఉన్నాయి కానీ
అట్లా పోయి ఇట్లా తిరిగి రాని చెట్టు అట్లా పోయి ఇటు తిరిగి రాని రైట్కి పోయి నుంచి అవతల బండ్లు వెనక తిరిగి వచ్చి బండి పని పెట్టు.
ఎట్లా పోయి ఇలా పెట్టినా
చూడు బండి పడుతుందా? బండి తీసామా
4 బండ్లు 5 బండ్లు ఉన్నాయి అంతే. ఆడ ఎడగట్టే ఆడ తిరగదు, ఇట్టే పోవాలి. ఇట్లా పోయి ఇట్లా తిప్పుకొని
మరి రివర్స్ చేద్దాం పో. మరి బండి అక్కడ చూడు వెనక పాట
ఏం కనిపిస్తలే ఈ వర్షాలకైతే. అద్దాలల్లా మొత్తం మస్క మస్క ఉంది.
దిగబడతాయి అంటున్నా.
ఊకే ఒకటే ఎందుకు దిగబడుతుంది ఇలా బండ్లు తిరిగేదేనా? మీ ఫ్రెండ్ ఏం చేస్తుండే? ఫ్రెండ్ పా వెళ్ళిపోదాం పా, లాక్లు వేసుకొని ఇట్లా పార్కింగ్లో పెట్టుకుంటే బాధ ఉండదు.
మా ఫ్రెండ్ ఆయన
ఇంక ఇలా బ్యాటరీలు పోయినందుకు బయట పెడితే అయితే రోజు నైట్ మొత్తం నిద్ర కూడా పట్టదు. ఏడ మళ్ళీ వేసుకోపోతారో ఏం వేసుకోపోతారో అని టెన్షన్. మళ్ళీ నువ్వు పండుకో అంటే నువ్వు పండుకో బండిలో.
ఏ గిట్టాడు కాడతా పండ గాడ ఏముంది చెప్పు పండ.
ఈ పార్కింగ్లో పెట్టినాక పండుకుంటారంట. పండు ఇప్పుడైతే ఇక మంచిగానే ఉంటుంది ఇక్కడ.
కాదు ఈడెందుకు పందము
మళ్ళీ నువ్వే రెండు మాటలు మాట్లాడుతావు, గిట్టాంటి కాడ వంత అంటావు, ఈడ బండి అని అంటావు.
కాదు ఇప్పుడు కాదు నీకు ఎప్పుడు ఇలా కానీ ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది కానీ ఇవ్వ
బండి నెంబర్ చూస్తారు కదా మనది. ఈ నెంబర్ వచ్చేసి TG 08T 5622. First వచ్చేసి TS 07 UK 6522. Second వచ్చేసి TG 07U 2265. అయితే దీంట్లో 2265 ఇక్కడ 2265 ఇట్లా వచ్చిందనమాట. రివర్స్ అయింది. ఫస్ట్ దాని సెకండ్ దానికి రివర్స్, సెకండ్ దాని థర్డ్ దానికి రివర్స్. కానీ మొత్తానికైతే అన్నీ 6522, 5622, 2265 మొత్తం అన్నీ 5622, 5622 మొత్తం అదే వస్తుంది అనమాట. టోటల్ 6, ఆల్ 6 మూడు బండ్లకి.
అక్కడ మహేష్ జర గడ బీడికట అగ్గిపెట్టి తీసుకుని రా.
ఏంది బీడికట్ అగ్గిపేట అది ఉంటుంది చూడు, మన జాకిరాడు జాకిరాడు ఉంటుందిగా ఫ్రంట్లో మనకి చూస్తారు కదా ఎంత మంచిగా అనిపిస్తుందో, పచ్చగా లుక్ బాగా అనిపిస్తుంది కదా.
అయితే మా ఏమవుతుంది కానీ దగ్గర ఉన్న పక్క చెప్
ఇది కట్ చేయాలి, కట్ చేసి దీని వరకు ఫిక్స్ చేయాలి. ఇట్లా ఫిక్స్ చేసి ఇది ఇక్కడ దాకా ఫిక్స్ చేసి ఇట్లా మూలలు కొట్టాలి, ఇట్లా లాక్ చేసి ఇచ్చాలి.
అదే తీసి పక్క పెడదాం మహేష్. టర్రని మధ్య జబర్దస్త్గా పోతుంది.
మళ్ళీ తీసేలాగా ఉండాలి, పెట్టేలాగా ఉండాలి. ఎందుకు ఫస్ట్ మన రాము నెంబర్ 6522 బాగుందా, భీము నెంబర్ 2265 బాగుందా, లేకపోతే మన బుజ్జి కానీ 5622 బాగుందా?
6522 6522 ఫస్ట్, దాని తర్వాత ఇది. కానీ ఈ నెంబర్ తప్పున వస్తుంది, మన భీముంది తప్పున వస్తుంది నాకు. కానీ మన రామ 2265 వస్తుంది తప్పున, కానీ 6522 అని డబ్బులు వస్తుంది, దీనిది కూడా డబ్బులు వచ్చింది.
2265 5622 6522
ఈ రకం నేను చెప్పలే.
6522 5622 ఈ రెండు మంచిగా అనిపిస్తుంది కదా.
అదే బా ఏం గట్టిగున్నావు కానీ
దా తెద్దాం దా. నువ్వు మెత్తగా ఉన్నావు మరి, అంత నువ్వు పాసిపోయిన పండు లెక్కనే ఉన్నావు ముసలోడు.
రేవుగా తెల్లగా మన మిషన్ మీద గైన్ పట్టిన
బట్ మీదికా ఇంకో నెత్తిలో పెడదాం బా, ఇంకో నెత్తిలో పెడదాం.
మీకే మీకే
ఆగు, ఇంకో నెత్తిలో చిన్నది చిన్నది
గుద్ద
మంచిగా బ్యాలెన్స్ చేసుకోవాలి, మన బోనం బ్యాలెన్స్ చేసుకున్నాడు. నువ్వు భుజానికి నువ్వు నాకు వాళ్ళని ఎత్తిచ్చిరా, నేనే ఎత్తుకున్నా.
అమ్మా నీకు నెత్తిలో పట్టి వేయవలసింది నీకు వచ్చి మరి
కరెక్ట్ ఇప్పాలి,
నీకు నెత్తిలో ఒకటి వేయవలసిందే. అరే పల్లాడా
అట్లా కాదు, నాలుగు నాలుగు తీయాలి ఒకసారి.
గలక శాఖలు క్రప ఇంట్లో మాట్లాడి శాఖలు క్రపవే
ఇవి ఎట్లుంటాయంటే ఒక్క అందరూ కొత్త తాడు తెచ్చినప్పుడు ఒకటే ఇట్లా వరుస ఉంటుంది అని చెప్పేసి ఒక్కదాన్ని పట్టుకొని గుంతా ఉంటారు. అయితే ఎట్లుంటాయంటే
నిన్న చూపించగా
ఎడ చూపించి రూపి ఇగో ఇట్లుందా, ఇట్లుంటాయి. అవి కూడా రెండు రెండు ఉంటాయి. ఇంకో నాలుగు ఉన్నాయి చూడు ఈడ. ఇగో ఇట్లుంటాయి నాలుగు ఒకసారి తీయాలి ఇట్లా.
ఏ దుసుముడి దుసుముడి అదే కానీ దుసుముడి కట్టలు ఇప్పవా అయ్యి నీకు ఇప్పు వస్తుందా?
ఆడ తీయద్దు, ఇగో ఈ నుంచి తీయాలి ఈ నాలుగు ఇట్లా. దుస్ములు కాదు, కట్కముల్లే.
కష్కములు నీకు నువ్వు అడవిలోన్నావు కావచ్చు వారి. నువ్వు మొగడు పంది ఉండొచ్చు, నేను తిండాక ఉన్నాడు ఏమిటికి లేడు అని చెప్తారు అంతే రా.
సార్కి ఛాయలు చెప్పు విజయ్ సార్కి.
నీ దెబ్బకు దేంతే మళ్ళీ అనుకున్నావా? ఏ నువ్వు అయ్యా
ఆగా అట్లా ఇదే ఇదే
అది కాదు అది కాదు, ఇదే నాలుగు వాడు చెప్పినాడు. మొత్తం అది నాలుగు అటు.
ఓరు పల్లాడు నీకెవరిక తోకెరక అమ్ముతారు నీకు ఇటు గురించి నిమ్మలంగా
అట్ట కాదు,
చెప్పిండు ఆ షాప్ కాడ చెప్పిండు.
ఎలా అటు పట్టుకోవు నువ్వు వెనక
కనుక అదే తోక పట్టినా హే ఆగు
అది ఇట్లా పట్టుకరా విజయ్, నువ్వు కూడా పట్టుకోరా. ఏం చెప్తున్నావురా?
ఏం మిత్రులు నువ్వు పట్టుకోక
దూరం పో, అటు దూరం పో, ఇట్రా నా వెనకంగా రా.
నిన్ను తాడే చుడతా మొత్తం నడుకో మా పెంజర చుట్టారు చుడతా పట్టుకోరా మధ్యలో దున్నపు పంది తిన్నాడు తింటాకి ఉన్నాడు ఏమిటి లేదు లప్ప లప్ప తింటాకి ఉన్నాడు.
నాకా తెలియక ఇట్లా తెలియక అందరు ఏం చేస్తారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుంజుకపోయి
ఇదో పొద్దున ఇప్పుడు మన బుజ్జికి మొత్తం తాడు తెచ్చినాం.
చిక్కు చిక్కు చేస్తారు అంతా.
ఇక ఇప్పుడు తాడు చుట్ట చుట్టుకోవాలి మంచిగా. ఇట్లా ఆయన సైడ్ మీటర్ పోతాయి అట, ఈ మీటర్ పోతాయి, ఈ మీటర్ పోకుంటే చాలు. కానీ నీకు తెలియదు కదా. ఏ అది విడిచిపెట్టు, అది నువ్వు విడిచిపెట్టరా నాయన, నువ్వు విడిచిపెట్టరా నాయన, ఆడ ఉంది ఇటు చేదేయి. ఇంకో ఇట్లా రావాలి 8 లెక్కన. అట్లా అయితే నీ అమ్మ నీకు అంటేనేమో అన్నదంటే నువ్వు గట్ట చేసేసుకోరా నాయన, ఉల్టా అయితే ఇంకో దగ్గర చేయి పడి
వస్తాయి బాగానే నీకు.
నీ అమ్మ నాకు గదర్ కూతురు వస్తాయి మళ్ళీ నేను చెప్తున్నా. ఇంత తాగంత 4 కట్టల తాడంటే ఏంటది? అది నీకై గుంజుకోరా నాయన, నీ దండం పెడతా నీ గుద్దు నాకే మళ్ళీ గదర్ కూతురు వస్తాయి ఇక. మరి అది నాకు వదలాయి నన్ను గుంజుతుంటే నాకు ఈడికే నన్ను వస్తున్నాయి అంటే నా నువ్వు చేసిన
ఓలో పట్టా తీస్తున్నావు ఇప్పుడు. కొత్త పట్టాని ఏం చేయాలంటే మంచిగా మనకి కావాల్సిన విధంగా మర్చేసుకొని పైన వేసుకోవాలి.
ఈ పెట్టి మంచిగా సిలకడ కట్టవని అంటే
కంపెనీ నుంచి వచ్చేదో మనం లోడ్కి వేసుకునేటట్టు రాదు. వాళ్ళు ఏదో మంచిగా ఒక దగ్గర లాగా ఫిక్స్ చేసి ప్యాక్ చేసి పంపిస్తారు మనకి.
ఏ జిల్లాస్తారు అనద్దు అట్లా.
బాగాలేదు, ఇది నల్లగా ఉంది చెవ్వ.
<laughs>
ఇదే అసలైన పట్ట. మన వర్షాలు వచ్చినా ఏదో వచ్చినా కానీ తడవకుండా ఉండడం కోసం మెయిన్ పట్ట ఇది.
ఆగా. ఏ ఇది తీసుకోవా సారు, ఇది తీసుకో.
తక్కువ బరువు ఉండదు ఇది సింగిల్ అయినా కానీ. ఇంకా మన భీముల్లోనైతే డబల్ ఉంది, దీనికన్నా క్వాలిటీ అది.
ఏ సింగిల్ అయినా బుచ్చ బారు
తక్కువ బరువు ఉండదు. ఎందుకు అట్లా ఆగమని చేస్తూ నేను చేస్తా కారాదు.
నీకు అసలు ఎవరికా నీకు దాని గురించి? సార్ సార్ సార్
కట్టు తాడు మంచిగా కట్టు. ముసే ముడి బిర్రి అటు ఇటు పోకుండా.
రావు సార్ సార్ చేయకండి. చాలా ఆయన వాటర్ ఎట్లా నేను గురి తీసిన దేనికి మళ్ళీ అనుకున్నావా? నేను మీకు ఇద్దరం బట్టి లేపుదాన్ని లేపినాక ఎక్కడా పంది ఎక్కినట్టు అయితే నేను చెప్పు. సప్ప సప్ప మా అప్పారా పెట్టెక్కుతున్నాను అంతలా ఉన్నా కూడా
దమ్మ దమ్మ ఎక్కాలి కానీ కోత ఎక్కినట్టు అంతలా ఉన్నా కానీ దమ్మ దమ్మ ఎక్కుతాడు. వీళ్ళకి ఏడైతే దీనికి ఏమైనా తింటానికి
ఏం లేదు. గప్షిప్పులు బొత్తులు బొరకలు కావాలి ఇలా.
పిజ్జాలు చికెను
మన అది పొట్టపేగులో పియ్యి పిడికే అన్ని తింటారు.
రెండు బాగా గుంజాలి.
ముందుగారా మమ్మగానే ఆడు.
వదిలిపెట్టినా అనుకో మా మీద పడుతుంది ఆయన.
ఏ మెడలు ఇరుతాయి బుణ్యమ్మ.
ఎత్తగిత్త ముసలోని మీద వేసినాం కదా కానీ
మూడ మీద
గుంజాలి
అప్పారావు అప్పారావు అన్నాడు ముసిరు దీనికి ఆయన ఏం కాదు సైడ్ అయినా నువ్వు గుజు
లేవాలి. ఆగా ఒక్క నిమిషం సైడ్ అవుతుంది. ఏం కాదు ఏం కాదు. గుంజా ఇంకా పైకి
గుజురా గుజురా ఆయన బలం అట్టే అట్టే ఆ మూల ఇటే అటే ఏమన్నా పోయా ఏ ఇటేమనరా.
గుంజరా. అయ్యి గుంజా బాడీలకి ఇట్లా ఇట్లా సమానం చేయి.
ఆటో నగర్కి వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే కొంచెం చిల్ల చిల్లర పని ఉన్నాయి. ఈ డోర్లకు అంగ్లేర్లు గింగ్లేరు పెట్టియాలి, అలా పెడతాను పెట్టలేరు. మళ్ళీ లైట్లు కలిపియాలి, మళ్ళీ ఏంది మన జెండా కలర్ జాతీయ జెండా కలర్కు లైట్లు పార్కింగ్ లైట్లు కలిపియాలి, అవి కలిపియాలి. చర్చి లైట్లు కలిపి కలెక్షన్ ఇవ్వాలి. పోయి అవి వేయించుకొని మళ్ళీ తీసుకోద్దానికి. బండి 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 తోలుతాడు బండి బండి ఇప్పుడు బండి తీసుకుపోయేది. లెఫ్ట్ బండి నాన్న పోనీ రైట్ పోనీ రైట్ రైట్ పోవాలా నిమ్మలంగా రైట్ రైట్. చూడు వెనక చూసుకో వెనక చూసుకో వెనక చూసుకో. కట్ చేయి కట్ చేయి కట్ చేయి.
అయ్యి నీకు తెల్లదా? పోనీ ఆడికి పోయి ఆయనే నడుచుకుంటూ వస్తాడు. ఆపురా, ఏ ఎందుకు ఆపు. హాయ్ దోస్తులు, ఇప్పుడైతే ఆటో నగర్ వచ్చినాము. మన బండి నేను మిషన్ తీసుకొని వచ్చినాము, బండి తోలుకొచ్చిండు. ఇప్పుడైతే బండి ఇప్పుడైతే లైట్ అయితే ఆటో నగర్లో మంచిగా ఫిట్టింగ్ చేస్తున్నాం. మధ్య మన జాతీయ జెండా కలర్ ఫిట్టింగ్ చేస్తున్నాం, లైట్లు ఫిట్ చేసిండు మంచిగా. వీళ్ళే మనకు పని చేసేది. ఇసుండ్రా, నీ పేరేం పేరు?
ఇబ్రాహిం నా పేరు.
ఇబ్రాహిమేనా? ఈయన ఇబ్రాహిం, నీ పేరు?
నరేష్.
నరేష్ అట. వీళ్ళిద్దరు మన బండి వర్క్ మొత్తం చేసింది వీళ్ళే.
లేనా
ముషిరు మొత్తం లైట్లు ఆన్ చేయి. అబ్బా జాతీయ జెండా ఎట్లా సూపర్. అమ్మో
హెడ్లైట్ కూడా అన్న, హెడ్లైట్ కూడా.
మీద పబ్లిక్ అరే లైట్లు అయ్యే అక్కడ బాగా. Okay okay super super. పైన కూడా అవునుగా, నేను ఇప్పుడు చూస్తున్నా. ఇప్పుడు వేసిరా? ఎప్పుడు వేసిరు?
ఇప్పుడే.
నేను లేను. జాతీయ జెండా కలర్ అబ్బా పైన కూడా మన పబ్లిక్ ఏరియాలకు మంచిగా వేసిన, సూపర్ ఉంది. అబ్బా ఏం లుక్ వచ్చింది ఆ బండి మాత్రం, భీముని కంటే ఎక్కువ వచ్చింది లుక్ ఇది. బుజ్జి మాత్రం బుజ్జి ఇక్కడ ఉన్నది చూస్తురా, బుజ్జి పేరు కూడా పెట్టింది మనమే.
మందిదంతా
చూద్దా
ఇవన్నీ మంచిగా
సూపర్ ఉంది కానీ వేయాలి. బిరక్ లైట్ మంచిగా పెట్టింది, 6 పెట్టింది.
ఇది
ఇది రాపియాలి, తర్వాత రాపియాలి.
ఇంకో ఈ రెండు ఏమో పార్కింగ్లో వస్తాయి అన్ని.
జర బిరక్ టచ్ చేయి, లైట్ ఎట్లా వస్తుంది? ఓకే సూపర్ వస్తున్నాయి.